అందరికీ నమస్కారం. గత పద్దెనిమిది నెలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి పైన అనేక అసత్య ఆరోపణలు అనేక సందర్భాల్లో చేయడం జరుగుతోంది. మరి ఎక్కడైనా ఆయన ఇటువంటి పనులు చేశారా? అనవసరంగా ఆయన ఈ పద్దెనిమిది నెలల్లో వెదుగుతూ పోతూ అనంతపురం అభివృద్ధికి పాల్పడుతూ ఇప్పుడు మనం గమనిస్తున్నాం, గతంలో ఎక్కడ వైసీపీ గవర్నమెంట్లో చేయలేనని పనులను ఈరోజు అనంతపురం నగరంలో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, అదేవిధంగా కొన్ని వందల వేల వందల సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్తను కూడా ఆయన ఇప్పుడు అతి త్వరలోనే మొత్తం వాడు చేసి ఆ డంపింగ్ యార్డ్ను క్లీన్ చేసి ఈ అనంతపూర్కు రూపురేఖలనే మార్చాలని చూస్తున్న ఒక వ్యక్తి పైన కక్ష కట్టి ఈ వ్యక్తి అనంతపురంకు ఇంత అభివృద్ధికి వస్తున్నాడా, ఈయన రాజకీయంగా దెబ్బ కొట్టాలనే నెపంతో కొంతమంది ఈ కుట్ర పన్ని కొంతమందిని తమ అనుచరులను తయారు చేసి ఎక్కడికక్కడ ఎమ్మెల్యే గారి పైన అవాంఛనీయ అనేక సందర్భాల్లో ఇటువంటి ఆరోపణలు చేయడం జరుగుతోంది. మరి నిజంగా గమనిస్తే మొన్న నైట్ ఫక్రుద్దీన్ అనే వ్యక్తి మరి ఆడ ఎగ్జిబిషన్ నిర్వహించుకుంటున్నాడు. ఎగ్జిబిషన్ నిర్వహించాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గారి సహాయ సహకార సహకారాలు అవసరం. మరి ఇవన్నీ లేకనే గతంలో మీరు మీరు దాన్ని ఓపెన్ చేశారు. మరి అడ్డుకోవాలనుకునంటే మీరు ఓపెన్ చేసుకుండే వాళ్ళ మీరు అనవసరంగా పది లక్షలు అడిగారు, ఇరవై లక్షలు అడిగారు అని ఎందుకు ఈ విధమైన పని చేస్తున్నారు? మరి ఒక ఫ్యామిలీ ఏదో కొంత గురువు అనే ఫ్యామిలీ వాళ్ళు అక్కడ లోపల ఎగ్జిబిషన్ పోతే ఎగ్జిబిషన్లో కొంత డబ్బులు ఉన్నాయని డబ్బులు లేవని చెప్పి ఫ్రెండ్స్ని ఎవరినో పిలిపించుకొని డబ్బుల కోసం చేస్తే దాన్ని అనవసరంగా రాద్ధాంతం చేసి అక్కడ వచ్చి అక్కడికి వచ్చిన వాళ్ళను మీరే కొట్టి, మరి ఇప్పుడు చూస్తే గవర్నమెంట్ నుంచి వచ్చిన మరి ఎమ్మెల్సీ రిపోర్ట్ తప్ప లేకుంటే ఏం తప్పు, ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఫుటేజ్లు ఉన్నాయి, ఒకసారి గమనించుకోండి. మరి ఎస్పీ గారికి ఈ విధంగా ఎవరో చేసిన పనికి మరి ఎమ్మెల్యే గారికి ఆపాదిస్తూ మరి గంగారాం గారు ఫోన్ చేశారు అంటున్నారు. మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయేమయ్యా గంగారాం చేసినట్టు? ఒక్కసారి మీడియా మిత్రులంతా క్వశ్చన్ చేయండి. గంగారాం ఎందుకు ఫోన్ చేస్తాడు ఆ టైంలో, ఎవరికి ఫోన్ చేశాడు, ఏ ఆ రికార్డ్స్ అయినా ఉంటాయి కదా. నిజంగా అయితే ఈ విధంగా ఇక్కడున్న ఎవరైతే స్ట్రాంగ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా టార్గెట్ చేస్తూ మీరు ఏదో చేయాలి, లబ్ధి పొందాలని చూస్తున్నారు. మీ జీవితంలో ఇటువంటి పప్పులు ఉడకవు. మరీ కూడా రాబోయే కాలంలో కూడా దగ్గుబాటి ప్రసాద్ గారు ఈ అనంతపురంలో ఖచ్చితంగా మొన్న ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై మూడు వేల మెజార్టీతో గెలిస్తే ఈసారికి రెట్టింత దాంతో గెలుస్తూ మరి రాబోయే ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా యాభై డివిజన్లో యాభై డివిజన్లో నాలుగు పంచాయతీలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందని తెలియజేసుకుంటూ ఇంకోసారి ఇట్లాంటి ప్రేలాపనలు చేస్తే నిజంగంటే భౌతిక దాడులు ఎలా ఎలాగున్నాయో చూపిలనుకుంటే ఇదే పెద్ద లెక్క కాదు. మరి ఎమ్మెల్యే గారు అందరినీ ఆపుతున్నారు, అట్లా పనులు చేయకూడదు, చట్టం ఉంది, చట్టం పని చేసుకుపోతుంది అని చెప్పడం వల్ల మా కార్యకర్తలందరూ కూడా సహనము ఓపికతో పరీక్షగా ఉన్నారు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.